వేయడానికి.
అబ్బా, మళ్ళీ మొదలు పెట్టారు ఈ దున్నం పవనం, మానండి.
దమ్ములో ఉన్న కమ్మదనం, ముద్దులో ఉన్న తీయదనం నీకు తెలియదచ్చిన. మద్యపానం ఆపొచ్చు, కానీ మగువ పానం ఆపొచ్చు, ఈ ధూమపానం ఆపటం నా వల్ల కాదచ్చిన.
ఏమండి, ఇది తాగితే తాగిన వాళ్ళకి ముప్పై శాతం, అది పీల్చుకున్న వాళ్ళకి డెబ్బై శాతం అని మీకు తెలీదా?
పొగ తాగితే పొగ తాగితే పోతారంటే ఈ ప్రపంచంలో సగం మంది పురుషులకు ప్రాణాపాయం తప్పదన్నమాట.
ఏమండి, ఇది తాగితే పోరండి, అది తాగటం వల్ల క్యాన్సర్ వచ్చిపోతారు.
పొగ తాగి చచ్చారని నేను ఏ పత్రికలోనూ చూడలేదు అర్చన.
లేదండి, అది త్రాగితే నిమిషానికి చొప్పున ప్రాణం తగ్గిపోతుందని పక్కింటి పిన్ని గారు కూడా చెప్పారండి.
మన పక్కింటి పిండి గారు ఇంకేం చెప్పారా? నిన్ను మొగుణ్ణి పస్తులు పూజలు పునస్కారాలు చేసి మొగుణ్ణి పస్తులుంచమని చెప్పారా నిన్ను? దానికి పని పాట ఏముండదు, ఖాళీగా ఉంటావు, వచ్చి నీకేదో చెబుతా ఉండిద్ది. దానికి వయసు అయిపోయింది, వయసులో ఉండాలు ఏదో చేసుకుంటారనుకుంటారు, కానీ ఈ మాటలా చెప్పేది.
లేదండి, భార్య పూజలే భర్తకి ఆయుష్ని పెంచుతుంది.
అర్చన, ఈ పూజలు పునస్కారాలు వాడి మీద నాకు నమ్మకం లేదు. మనకి ఆయుస్ ఉన్నంత వరకే ఈ భూమి మీద ఉంటాం.
ఇటురా. తప్పురా గణపతి, పూజల మీద నమ్మకం లేకపోయినా ఆ భగవంతుని మీద నమ్మకం ఉండాలి. ఎందుకంటే ఏది జరిగినా ఆ పరమాత్ముడి వల్లే జరుగుతుంది.
అవునన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే. ఆ దేవుడు అనుగ్రహం లేనిదే ఏది జరగదు.
అన్నా చెల్లెలు ఇద్దరు వాదించాక వినకపోతే ఊరుకుంటారా? అలాగే కానివ్వండి.
అన్నయ్య, ట్రైనింగ్ బాగా జరిగిందా అన్నయ్య? ఇద్దరు మాట్లాడుతూ ఉండండి, నేను మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఎరా చైతన్య, ఇదేనా రావటం? ఊర్లో అంతా కులాసైనా? మేజర్గా సెలెక్ట్ అయ్యావా?
సెలెక్ట్ అయ్యాను రా. శత్రు సైన్యాల్ని చీల్చి చెండాడినందుకు పరమవీర చక్ర బిరుదుతో సత్కరించింది. ఇంతకీ మీరెలా ఉన్నారు? పిల్లలు ఏం చేస్తున్నారు? స్కూల్కి వెళ్తున్నారా?
ఏరా, మేము ఈ ఊరు వచ్చి నెల రోజులైంది, ఇప్పుడే మమ్మల్ని చూడడానికి రావటం నీకు అంత కానివాళ్ళం అయ్యావా?
అవే మాటలు రా, మీరు తప్ప నాకు ఇంకెవరున్నారా? అన్నట్లు సుధా ఏది? కాలేజీకి వెళ్ళిందా?
అవునన్నయ్య, సుధా కాలేజీకి వెళ్ళింది. అయినా నువ్వొచ్చింది మా కోసం కాదనుకుంటా, మాకు బాగా అర్థమైంది.
ఏంటి చెల్లెమ్మా, నువ్వు కూడా నన్ను ఆట పట్టిస్తున్నావా?
అది సరేగాని అన్నయ్య,
అరే పర్లేదు, నీకు చెల్లికి పెళ్లి చేస్తే నా బాధ్యత తీరుతుంది.
మా పెళ్లికి తొందర ఏముంది, సుధా చదువు పూర్తయిన తర్వాతే.
ఇంకా ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అన్నయ్య? సగం జుట్టంతా నెరిసిపోతుంటేను.
నాది బాల నరపులే చెల్లెమ్మ.
ఏం పర్లేదులే అమ్మా, పెళ్లికి రంగేస్తే అదే కవర్ అయిపోతుంది.
హాయ్ మావయ్య. హాయ్ మావయ్య. మిలిటరీ నుంచి ఎప్పుడు వచ్చావు మావయ్య?
మీ నాన్నకి మీకు నేను చాలా బాకీ ఉన్నాను. మీకేమి తేకుండా వస్తే ఊరుకుంటారా? అందుకు మీకు బోలెడన్ని చాక్లెట్లు తెచ్చాను. రే నీకు తెచ్చాను రా.
అన్నయ్య, మరి సుధా కోసం ఏం తేలేదా?
ఆ పెళ్లి కూతురు అసలు పలకరించనే లేదు, మనం ఎందుకు ఇవ్వాలి?
నా కోసం ఏం తీసుకురాలేదా?
చెల్లెమ్మ, నీకు సుధాకి మట్టి గాజులు తెచ్చాను. రే నీకు తెచ్చాను రా. నువ్వు గెజిటెడ్ ఆఫీసర్వి కాబట్టి పచ్చ ఇంకు పెన్ను తెచ్చాను. ఎందుకంటే కత్తిపోటు కంటే కలమపోటు గొప్పదని నాకు తెలుసురా.
సరే గాని అన్నయ్య, ఇలా మాటలతో ఆయనతో ఉంటే కడుపు నిండుతుందా?
అచ్చనా, మీ అన్నయ్యకి కోడి కూర లేంది ముద్ద దిగదు. మన రామయ్యని పిలిచి నాటి కోడి తెప్పించు, బాగా కాల్చి కోడి చారు పెట్టు.
చూసావా చెల్లెమ్మ, బావగారు అచ్చం పప్పు చారు తినేవాడిలా చెప్తున్నాడు.
సరే, మాటలని తర్వాత కానీ ముందల డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్దాం రండి.